ఓం నమః శివాయ. ఈరోజు మనం ఆ స్వామి ధ్యాసలో ఉండి స్వామికి దగ్గరవ్వడానికి జపమాల
ఎలా తోడ్పడుతుందో తెలుసుకుందాం.
ముందు నాకు జపమాల ఉపదేశించిన పార్వతమ్మ గారికి ధన్యవాదాలు. ప్రతి జపమాలలో ఈశ్వరుడు కూడా ఉంటాడు. అదేలాగో తెలుసుకుందాం. ప్రతి జపమాలలో 108 పూసలుంటాయి. నా దగ్గర ఉన్నది తులసిమాల. చాలామంది స్ఫటికమాల, రుద్రాక్షమాలతో వాళ్ళ గురువులు చెప్పిన మాలతో వాళ్ళు జపం చేస్తూ ఉంటారు. పైన దారాలు చూస్తున్నారు కదండి, ఆ దారాన్ని మేరు అంటారు. ఈ మేరు రాధాకృష్ణుని పట్టుకుని ఒక పూస ఉంటుంది, దాన్ని మేరు పూస అంటారు. మేరు పక్కనున్న అష్టపూసలు అంటే 8 పూసలు రాధాకృష్ణుని అష్టసఖులు. ఈ 8 పూసల తర్వాత ఉన్న 64 పూసలు ఈ 8 సఖులని చూపిస్తుంది. ఆ తర్వాత 32 పూసలు శ్రీకృష్ణుడికి కూడా ఉండే గోప బాలుళ్ళని చూపుతుంది ఈ జపమాల. చూశారు కదా, 8, 64, 32 పూసలు అయిపోయాక నాలుగే నాలుగు పూసలు మిగిలి. ఈ నాలుగులో మొదటిది విరదుతి, రెండవది వృందాదుతి, మూడవది పౌర్ణమాసి, నాలుగవది గోపేశ్వర్ మహాదేవ్. అవునండి, మన జపమాలలో గోపేశ్వర్ మహాదేవ్ కూడా ఉన్నారు. మరి ఈశ్వరుడు ఈ మాలలో ఎందుకున్నారో తెలుసా? మన మృత్యు తర్వాత ఈ భక్తుడు జపమాల చేసి మనని తలుచుకున్నాడు అని సాక్ష్యం చెప్పడం కోసం గోపేశ్వర్ మహాదేవ్ రూపంలో శివయ్య ఉన్నారు ఈ జపమాలలో. జపమాలలో శివయ్య విషయం మీలో ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు జపమాల చేసేటప్పుడు మన చేతు వేళ్ళు ఎలా పెట్టాలో ముద్ర చూపిస్తున్నాను, చూడండి. జపమాలలో ఉన్న గురు మేరు లేదా కృష్ణమేరు పూస పనికిరాదు జపానికి. కొన్ని జపమాలలో అది పెద్దగా ఉంటుంది పూస. తాళ్ళు పట్టుకొని ఉన్న పూసని కృష్ణమేరు అంటారు. అర్థమైంది కదండి? ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మళ్ళీ వివరంగా చెప్తాను. జపమాల చేసేటప్పుడు బొటనవేలు కదలకుండా అలాగే ఉంటుంది. రెండే వేలైన చూపుడు వేలు ఎల్లప్పుడూ సూటిగా ఉంచాలి.
చూపుడు వేలు జపమాలకి తగలకూడదు. చూపుడు వేలు మనలో ఉన్న అహంకారాన్ని తెలియజేస్తుంది. ఎంతో పవిత్ర మనసుతో జపం చేసే మన జపమాలకి చూపుడు వేలు తగలకూడదు. మనం ఎప్పుడు కుడి చెయ్యే వాడాలండి. కుడి చేతికున్న 5 వేళ్లలో చూపుడు వేలు వాడకూడదు. చూపుడు వేలు మనలో ఉన్న అహంకారాన్ని తెలియజేస్తుంది. పవిత్రమైన మన జపమాలకి చూపుడు వేలు తగలకూడదు. జపం చేస్తున్నప్పుడు బొటన వేలు, మూడో వేలు, ఉంగరం వేలు మాత్రమే వాడాలి. మన బొటన వేలు ఉంగరం వేలుపై ఉన్న జపమాలని ముందుకు లాగుతుంది. మన మూడో వేలు జపమాలని ముందుకు లాగుతుంది. మన మూడో వేలు మన జపానికి ఏకాగ్రత కలగజేస్తుంది. మన ఉంగరం వేలు మనలో ఉన్న హృదయపు చక్రాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే మనం జపం చేసేటప్పుడు బొటన వేలు, మూడో వేలు, ఉంగరము వేలు మాత్రమే వాడతారు. మళ్ళీ చెప్తున్నాను వినండి. జపమాల ఉంగరం వేలు పైన వేసి మూడో వేలుతో, బొటన వేలుతో మన వైపు జపమాల వచ్చేటట్టు జపం చేస్తాము. అంటే జపం చేసేటప్పుడు వచ్చే శక్తి, మంచి ప్రభావము మనలో కలిసిపోవాలి అని అర్థం. మన వైపు మాల వచ్చేటట్టు జపం చేస్తాము. మీకు ఈ విషయం అర్థమైంది కదా? అర్థమైన వాళ్ళు తప్పకుండా కామెంట్లో హరే కృష్ణ హరే కృష్ణ అని వ్రాయండి. జపం చేసేటప్పుడు మన మనసు, మన హృదయం, మన సర్వస్వం ఆ స్వామికి అర్పిస్తూ స్వామిని తలుచుకోవాలి మనస్ఫూర్తిగా. మీరు చెప్పే మంత్రానికి మధ్య మధ్యలో వచ్చే ఊపిరి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా జపం చేయవచ్చు. జప మంత్రం సాధారణంగా గురువుల దగ్గరే గురూపదేశం తీసుకుంటారు. నేను కూడా అలాగే తీసుకున్నాను పార్వతమ్మ దగ్గర. ఈ విషయం మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళు నా దగ్గర గురూపదేశం తీసుకున్నారు.
జపమాల చేసేటప్పుడు ఈ మేరు మనకి ఏది మొదలు ఏది లాస్ట్ అన్నది కూడా చెప్పడానికి ఉపయోగపడుతుంది. చెప్పాను కదా, ఇది కృష్ణ మేరు ఆర్ లేదా గురు మేరు అంటారు. ఒకసారి జపం 108 టైమ్స్ అయిపోయాక మనం ఎలా టర్న్ చేయాలంటే ఇది ఇలా తీసుకొని ఇలా టర్న్ చేయాలి. చేసి మళ్ళీ మొదటి నుంచి జపం చేసుకోవచ్చు.
అంటే ఇక్కడ నుంచి ఫస్ట్ టైం జపం స్టార్ట్ అవుతే నెక్స్ట్ టైం మీరు ఇంకోసారి జపం చేయాలనుకుంటే ఇలా టర్న్ చేసి ఆ మొదటి పూసతోనే మళ్ళీ జపం స్టార్ట్ అవుతుంది. అర్థమైందండి?
మీ జపమాలని ఎవ్వరూ తాకకూడదు లేదా ఉపయోగించకూడదు. ముఖ్యంగా గురుపూస ఎవరికి చూపించకూడదు. అందుకని చాలామంది ప్రత్యేకమైన చిన్న చేతి సంచులు వాడుతూ ఉంటారు. నేనైతే ఎప్పుడూ పూజ గదిలోనే భద్రపరుస్తాను, పూజ గది నుంచి బయటికి తీసుకురాను. అంత పవిత్రంగా చూసుకోవాలి మన జపమాలని.
చాలామంది జపమాలకి సరైన సమయం ఏది అని అడుగుతూ ఉంటారు. నా ఉద్దేశం మన మనసు బాగున్నప్పుడు ఎప్పుడన్నా చేయొచ్చు. కాకపోతే తెల్లవారుజామున ఉదయమే మన జపమాల చేసినట్టయితే ఆ సూర్యదేవుడు అనుగ్రహంతో మనం చేసిన జపమాలకి మనకి మంచి ఆరోగ్యం కలుగుతుంది. అదే సాయంత్రాలు జపమాల చేసినట్టయితే మా గురువుగారు ఏం చెప్పారంటే సాయంత్రాలు చంద్రుడిలాగా చల్లగా ఆరోగ్యంగా ఉంటామట. మనం మన అనుకూలం తగ్గట్టు జపమాల మనస్ఫూర్తిగా చేసుకోవడం ముఖ్యం. మీరే అంటారు. ఇంకో ముఖ్యమైన విషయం అండి, మనం పవిత్రంగా జపం చేసే జపమాల మెడలో వేసుకోకూడదు. మెడలో వేసుకోవాలనుకుంటే రుద్రాక్షమాల కానీ స్ఫటికమాల కానీ ఏ మాల అయినా సరే మీరు అది వేరు, జపం చేసే మాల వేరుగా పెట్టుకోండి. జపమాల అంటే మన ధ్యానంలో, మన ఆధ్యాత్మిక సాధనలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఒక పురాతనమైన సాధనం. మీరు అభ్యసించే గుణాలని మరింతగా పెంచడానికి మరియు దానిపై దృష్టిని కొనసాగించడానికి అంతరంగంలో కనెక్ట్ అవుతుంది జపమాల చేయడం వల్ల. ఒక స్పష్టమైన మార్గాన్ని అందిస్తుంది మన జపమాల. అనేక సాంప్రదాయాలతో 108 సంఖ్యతో తనదైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగి ఉంది. యోగతత్వ శాస్త్రంలో హృదయంలో చక్రాలు 108 శక్తి రేఖలు లేదా నాడులు కలుస్తాయని చెప్తారు. మాల జపించడం లేదా ధ్యానం చేయడం వల్ల ఈ శక్తిని సమన్వయం చేస్తుంది అని చెప్పారు మా గురువుగారు. జపమాల చేసేటప్పుడు ప్రతి పూస మనం కదిలించడం వల్ల కలిగే స్పర్శ మనకు అనుభూతిని, మానసిక దృష్టిని
ఒకే చోట నిర్వహించడానికి
మన మనసు ఇతర విషయాలలో సంచరించదు. ఒకవేళ మనసు వేరే విషయాలలో ఆలోచించినా తిరిగి మళ్ళీ తీసుకొచ్చి మనని జపం మీద నిలుపుతుంది మనసు. అది మన జపమాలకున్న శక్తి. జపమాల అన్నది కేవలం లెక్కింపు సాధనం కాదు. ఇది మన ఆధ్యాత్మిక ప్రయాణం పట్ల మన అంకిత భావాన్ని చూపిస్తుంది. మనం ఎప్పుడూ మన ధ్యాన సాధనని మరింతగా పెంచుకోవాలనుకుంటాము. రోజువారి జీవితంలో మనల్ని మనము మరింత మెరుగు దారిలో వెళ్ళాలనుకుంటాము.
పరిచే
ఒక మాల మిమ్మల్ని మరింత బుద్ధిమంతులుగా, ప్రశాంతతను వైపు నడిపిస్తుంది. 108 పూసల పవిత్రమైన ఈ మాలను స్వీకరించండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో తప్పకుండా తెలియజేయండి. మీరు స్వీకరించాలనుకుంటే మాల నాకు చెప్పండి, నేను దాని తగ్గట్టు మీకు ఏర్పాట్లు చేస్తాను. ఇంత మంచి విషయాన్ని మీ వరకే ఉంచుకోకండి. మీ స్నేహితులకి, బంధువులకి, మీరు బాగుపడాలి అనుకున్న వాళ్ళకందరికీ షేర్ చేయండి. నా ఛానల్ గురించి తెలియజేయండి. పూజలు, పురస్కారాలు ఇవన్నీ మనం ముందుకు తీసుకెళ్దాము. మీకు ఈ వీడియో నచ్చింది కదా? ఒక చిన్న మాల మన జీవితాన్ని మార్చేస్తుంది, మన ఆలోచనని మార్చేస్తుంది, మనకి మనశ్శాంతి తీసుకొస్తుంది, ఆరోగ్యం మెరుగుపడుతుందంటే ఎవరు కాదంటారు? మీరందరూ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయిస్తే కొత్త వాళ్ళతో నాకు ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు మీకు తెలియజేయాలని ప్రయత్నిస్తాను కదా. అందుకని ఒక్క లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళతో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.